షర్మిల గురించి, షర్మిల ఏపీకి వచ్చిన తర్వాత ఒక సంస్థ సర్వే చేశారు. అసలు ఏంటి ఈమె ఈమె ప్రచారం ఎలా ఉంటుంది ఏపీలో అని సర్వే చేస్తే, ఆ సర్వే చేసిన సంస్థ ఇండియా హెరాల్డ్ గ్రూప్ అనే సంస్థ అనే ఎన్జిఓ షర్మిల ప్రచారంపై ఏపీలో ప్రచార వాళ్ళు సర్వే చేస్తే ఈ సర్వేలో ఏమని తేలిందో ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ పార్టీకి పులిబోను లాంటి ఆంధ్రాలో షర్మిల సాహసం లాజిక్ లేని ప్రసంగాలకే పరిమితం అవుతుంది షర్మిల. ఆంధ్రప్రదేశ్లో నోటా కంటే తక్కువ ఓటు బ్యాంకు ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే ఖచ్చితంగా అందరికీ గుర్తొచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. అసలు ఈ కాంగ్రెస్ పార్టీ వల్లే ఆంధ్రప్రదేశ్కి నేడు రాజధాని లేని దుస్థితి వచ్చింది. దేశమంతా మన రాష్ట్రాన్ని రాజధాని లేదని చిన్న చూపు చూస్తుంది. అలాంటి దుస్థితి మనకు కాంగ్రెస్ వల్లే వచ్చింది, వైసీ కాంగ్రెస్ వల్లే వచ్చిందని వైసీపీ ఫ్యాన్స్ చంద్రబాబుని, టీడీపీ ఫ్యాన్స్ జగన్ని తప్పుపడుతూ ఉంటారు. కానీ మన రాష్ట్రానికి రాజధాని లేకుండా దేశమంతా మనల్ని చూసి నవ్వుకునేలా చేసింది మాత్రం మమ్ముటికి కాంగ్రెస్ పార్టీని అనేది వాస్తవం. అందులో రాష్ట్రమంతా కూడా కాంగ్రెస్కి జీరో అంచనా జీరో అంచనాలు ఉన్నాయి. అన్ అసలు ఆ పార్టీ అంటూ ఒకటి మన రాష్ట్రంలో ఉందనే సంగతి కూడా చాలామందికి తెలీదు, మర్చిపోయారు. అలా మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ నుంచి అస్సాం అయినా ఆ పార్టీ బాధ్యతలు తెలంగాణ ఆ బాధ్యతల్ని తెలంగాణలో దారుణంగా ఓడిపోయిన షర్మిల తీసుకుంది. మరి గెలవడానికో లేదా తెలంగాణ ఓటమి ఆమెకి సరిపోదనో సరిపోలేదనో తెలీదు. కానీ అసలు ఆంధ్రప్రదేశ్లో ఏ అంచనాలు లేని కాంగ్రెస్ బాధ్యతల్ని షర్మిల తీసుకుంది. అసలే కాంగ్రెస్ పార్టీ బాగలేదు, పైగా షర్మిలని నెట్టింట దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితి ఎదుర్కొన్న షర్మిల కాంగ్రెస్కి పులిబోన్ లాంటి ఆంధ్రప్రదేశ్ ఏకంగా సీఎం సీటు కోసం పోటీ చేస్తుందంటే సాహసం అనే చెప్పాలి. షర్మిల ప్రచారాలతో పాపులర్ అయ్యారు, కానీ అది పాజిటివ్గా కాదు నెగిటివ్గా పాపులర్ అయ్యారు. ఆమె కేవలం ప్రచార పదనిసకే తప్ప పోటీకి పనికిరారనే కామెంట్స్ ఇండియా హెరాల్డ్ హెరాల్డ్ చేసిన సర్వే ద్వారా తేలుతోంది తెలుస్తోంది. షర్మిల చేసే ఆ ప్రసంగాల పదనిసలు కూడా లాజిక్ లేకుండా ఉంటున్నాయి, జనాలకి విసుగు సృష్టిస్తున్నాయి, జనాలకి విసుగు పుట్టిస్తున్నాయి. తన అన్న జగన్ని టార్గెట్ చేస్తూ పాడిన పాటే పాడుతూ ఉండడం ప్రజలకి విసుగు పుట్టిస్తుంది. పైగా ఆమె మాటలు కూడా ప్రజలకి ఫేక్గా అనిపిస్తున్నాయి. ఆమె లాజిక్ లేని ప్రసంగాల వల్ల సోషల్ మీడియాలో ఆమెపై ట్రోలింగ్స్ కూడా బాగా పెరిగింది. అదే ఆమెకి బాగా మైనస్గా మారింది. అందుకే ఆమె మాటలకి తప్ప పోటీకి పనికిరారు అని పూర్తిగా స్పష్టమవుతుంది అంటూ కూడా హె ఇండియన్ హెరాల్డ్ గ్రూప్ సర్వేలో తేలిందంట.